Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఏంటి ఏదో జ్యూస్ తాగుతున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఉసిరి జ్యూస్ అండి. కార్తీక మాసం మొదలైన దగ్గర నుంచి మనకి ఉసిరికాయలు అయితే బాగా లభిస్తాయి కదండి. ఇవి కొంతకాలం వరకే మనకి లభిస్తాయి. ఇలా దొరికినప్పుడు మనం ఈ జ్యూస్ తాగినట్లయితే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. ఈ ఉసిరిలో షడ్రసాలలోని ఉప్పు తప్ప మిగిలిన అన్ని రుచులు ఉంటాయండి. చాలా మేలు చేస్తుంది మన ఆరోగ్యానికి. అలాగే రెగ్యులర్గా చాలామంది తీసుకుంటూ ఉంటారు. ఎండబెట్టి వరుగులు చేసుకుంటారు, జ్యూస్ తాగుతారు, మురబ్బా చేసుకుంటారు, రోటి పచ్చడి చేసుకుంటారు, నిల్వ ఉండే ఉసిరి ఊరగాయ చేసుకుంటారు. ఎందుకంటే దీనిలో అన్ని పోషక విలువలు ఉన్నాయండి. సింపుల్గా చెప్పాలంటే ఉసిరి సూపర్ ఫుడ్ అని మనం చెప్పచ్చు. ఈ ఉసిరిలో మనకు vitamin C, calcium, phosphorus, iron, carotene, B కాంప్లెక్స్తో పాటు ఇతర విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉంటాయండి. ఇప్పుడు నేను ఉసిరితో జ్యూస్ తయారు చేయడం చూపిస్తానండి. చాలామందికి తెలిసిందే. ఇప్పుడు నేను చూపించే ఉసిరి జ్యూస్ అయితే వెయిట్ లాస్కి ఉపయోగపడుతుందండి. ఉసిరికాయ, అల్లము, కొంచెం ఉప్పు తీసుకుంటే చాలు. తయారీ విధానంతో పాటు నేను దీని ఆరోగ్య ప్రయోజనాలు కూడా చెప్తాను. తయారు చేసుకోవడం అయితే మీరు వీడియోలో చూసేయండి. షుగర్ వ్యాధిని అదుపులో ఉంచేందుకు ఇది మంచి ఔషధం అని చెప్పచ్చండి. దీనిలో ఉండే క్రోమియం షుగర్ను అదుపులో ఉంచుతుంది, చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. అలాగే ఇప్పుడు నేను తయారు చేసేది బరువు తగ్గడానికి అనమాట. ఈ జ్యూస్ అనేది అధిక బరువుతో బాధపడే వారికి ఉసిరి ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ విధంగా నేనైతే ఇద్దరికి తయారు చేస్తున్నానండి. సో 3 కాయలు అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా ముక్కలుగా చేసుకుని దానిలో కొంచెం అల్లము ముక్కలైతే వేసుకుని పింక్ సాల్ట్ కానీ బ్లాక్ సాల్ట్ కానీ వేసుకుని జ్యూస్ చేసుకుని తాగొచ్చు అనమాట. అండ్ పూర్తిగా అయితే వీడియో చూడండి. నేను మధ్య మధ్యలో కొన్ని టిప్స్ అయితే చెప్తాను, ఇది ఏ సమయంలో తీసుకోకూడదు అట్లాంటివన్నీ కూడా. అండ్ ఇది తీసుకున్నట్లయితే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, త్వరగా ఆకలి వేయకుండా ఉంటుంది, ఆహారం తీసుకోకుండా ఉంటారు కాబట్టి ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అయితే అవుతారు. గట్ హెల్త్కి చాలా మంచిదండి. జీర్ణ సమస్యలు కూడా బాగా ఉపయోగపడుతుంది. అండ్ బెల్లీ ఫ్యాట్ కూడా తగ్గుతుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది. ఫైబర్, మినరల్స్, ప్రోటీన్స్ కూడా సమృద్ధిగా ఉంటాయి. రోగనిరోధక శక్తి వ్యవస్థను మెరుగుపరుస్తుంది. అలాగే కొంతమంది ఉసిరికాయని పచ్చిగా తింటారు, మరికొందరు ఉసిరిని ఎండబెట్టి పొడి చేసుకుని తింటారు, పచ్చడిగా తింటారు. అయితే పచ్చిగా తినడం అనేది కొంతమంది ఏంటంటే ఈ వేపాకు నూరుకుని గుజ్జుగా చేసుకుని మింగేస్తూ ఉంటారు. ఆ విధంగా ఉసిరిని కనుక గుజ్జుగా చేసుకుని డైరెక్ట్గా మింగకూడదండి. ఉసిరిలో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి యాసిడ్ అనేది డైరెక్ట్గా మన కడుపులోకి వెళ్ళకూడదు. చిన్న ముక్క తీసుకుని బుగ్గన పెట్టుకుని నిదానంగా నములుతూ మన నోట్లో ఉన్న సలైవాతో కలిసి అలా అయితే తీసుకోవచ్చు, కానీ డైరెక్ట్గా ముద్ద ముద్ద మింగేయకూడదనమాట. అట్లా మింగినట్లయితే ఎసిడిక్ ప్రాబ్లం అనేది ఫామ్ అవుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ అనేది కొంచెం కొలాప్స్ అవుతుంది.
అలాగే ఉసిరిని కొన్ని కూరగాయలతో కూడా కలిపి తీసుకోకూడదు. అండ్ జుట్టుకి కావాలి అనుకుంటే ఉసిరికాయ కరివేపాకు కలిపి జ్యూస్ అయితే చేసుకోవచ్చు. డైజెస్టివ్ సిస్టమ్ మెరుగుపడాలి అనుకుంటే ఉసిరికాయ, జీలకర్ర, అల్లము, కొంచెం మిరియాలు వేసుకుని తీసుకోవచ్చు. అలాగే మనం ఎక్కువ వాటర్ అయితే కలుపుకోవాలన్నమాట. పల్పు వచ్చిన తర్వాత పల్పుని వడగట్టుకుని యాజ్ it ఈజ్గా తాగకూడదు. వాటర్ అనేది కంపల్సరీగా ఎక్కువ అయితే ఉండాలి. అండ్ 2 కాయలు తీసుకుంటే చాలు. అండ్ మిక్సీలో మనం నీళ్ళు అయితే పోసుకోవాలన్నమాట. తేనె కావాలనుకుంటే తేనె కూడా కలుపుకోవచ్చు. అండ్ ఆల్సో వేరే కూరగాయలతో దీన్ని అయితే కలిపి తీసుకోకూడదన్నమాట. బీట్రూట్, క్యారెట్లు వీటిలో కొంతమంది ఉసిరికాయ కలిపేసుకుని అట్లాగా తాగుతూ ఉంటారు. అట్లా తీసుకోకూడదన్నమాట. ఉసిరిని డైరెక్ట్గా యాజ్ it easy తీసుకోవాలి. జస్ట్ అల్లం వేసుకోవచ్చు. అల్లం వేసుకున్నట్లయితే వెయిట్ లాస్ అవుతారనమాట. తేనె కావాలంటే తేనె కలుపుకోవచ్చు. కరివేపాకు ఉసిరి తీసుకున్నట్లయితే జుట్టు పెరుగుతుంది అండ్ జుట్టు నల్లగా మారుతుంది. అట్లాగే ఉసిరి అండ్ జీలకర్ర, కొంచెం మిరియాలు, కొంచెం అల్లం కలుపుకున్నట్లయితే డైజెస్టివ్ సిస్టమ్, గట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. చూసారు కదా, నేను ఈ గ్లాస్ వాటర్ తీసుకున్నాను అనమాట. అండ్ తర్వాత కూడా మనం వాటర్ అయితే ఎక్కువ కలుపుకోవాలి. యాజ్ it is pulp వచ్చిన దాన్ని యాజ్ it ఈజ్గా తీసుకోకూడదు. వడగట్టుకున్న తర్వాత మళ్ళీ వాటర్ అయితే కొంచెం కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే దీనిలో యాసిడ్ అనేది ఎక్కువ ఉంటుంది, ఇది తీసుకోకూడదు డైరెక్ట్గా. సో వాటర్ అనేది కలిపితే మనకి ఆల్కలైన్గా మారుతుంది, బేసిక్ సొల్యూషన్ అవుతుంది. సో మనం దాన్ని తీసుకోవచ్చు. అండ్ ఇది నైట్ టైం అస్సలు తినకూడదు. ఇదే కాదు, సిట్రిక్ యాసిడ్ ఉన్న ఫ్రూట్స్ ఏవి కూడా నైట్ టైం అసలు తినడం కానీ తాగడం కానీ చేయకూడదు. అలా చేసినట్లయితే మన కడుపులో ఆల్రెడీ యాసిడ్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. ఇది కూడా తీసుకున్నట్లయితే యాసిడ్ మెజర్ అనేది ఇంకొంచెం క్వాంటిటీ పెరిగిపోయి మనకి డైజెస్టివ్ సిస్టమ్ అనేది సరిగ్గా పనిచేయదనమాట. ఎసిడిటీ అనేది ఫామ్ అవుతుంది. అట్లాగే ఉసిరిని నైట్ టైం తిన్నట్లయితే నిద్ర అనేది పట్టదనమాట, నిద్రలేని సమస్య వస్తుంది. సో ఎప్పుడు కూడా ఉసిరిని నైట్ టైం అయితే తినద్దు. అండ్ ఆల్సో డైరెక్ట్గా గుజ్జుగా చేసుకుని పల్ప్ మింగేద్దాం అన్నట్టు కూడా చేయకూడదు. బుగ్గన పెట్టుకుని నములుతూ ఆ రసాన్ని మన సలైవాతో మిక్స్ చేస్తూ మింగాలి తప్ప డైరెక్ట్గా అయితే మింగకూడదు. సో ఇదండి ఉసిరి యొక్క లాభాలు. జలుబు దగ్గు ఉన్నప్పుడు ఉసిరికాయని తీసుకోకూడదండి. అలాగే షుగర్ లెవెల్స్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఉసిరికాయని తీసుకోకూడదు. లివర్ డిసీజ్తో బాధపడే వాళ్ళు, లో బీపీతో బాధపడే వాళ్ళు ఈ ఉసిరికాయని అస్సలు తీసుకోకూడదనమాట. సో కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉన్నా సరే దీని ఆరోగ్య ప్రయోజనాలు అయితే మరిన్ని ఎక్కువ ఉన్నాయి. అయితే ఏదైనా మితంగానే తీసుకోవాలి, ఎక్కువ ఏది తీసుకోకూడదు అని మనకి ఆల్రెడీ తెలుసు కదండి. So thanks for watching. Bye bye, see you in the next video.